కన్ను. ఇప్పుడు కన్ను గురించి మనం అసలు తెలుసుకుందాం. కన్ను అంతర్భాగాలు ఏంటి ఉంటాయి, రెటీనా అంటే ఏంటి అసలు తెలుసుకుందాం సింపుల్గా. ఇప్పుడు కంటిలోని జంతువుల్లోని దృష్టిలో నాలుగు రకాలుగా ఉన్నాయన్నమాట. అందులో ఏంటంటే మొజాయిక్ దృష్టి అని, మైనాక్యులర్ దృష్టి అని, బైనాక్యులర్ దృష్టి అని, టెలిస్కోపింగ్ దృష్టి అని ఆ నాలుగు రకాలుగా విభజించారు. ఇప్పుడు మొజాయిక్ దృష్టి అంటే ఇది కీటకాలలో గమనించేది. మన కీటకాల సంయుక్త నేత్రం ఉంటుంది. దీనిలో అనేక చిన్న చిన్న సరళ నేత్రాలు ఉంటాయన్నమాట. ఒక్కొక్క నేత్రంలోనే ఉంటాయి చిన్నవి అన్నమాట. సీతాకోక చిలుక, బొద్దింకలు దీనికి ఉదాహరణ. చాలా చిన్నగా ఉంటాయన్నమాట. ఇది మొజాయిక్ దృష్టి అంటారు. అలాగే బైన మై మెనాక్యులర్ దృష్టి అనమాట. ఈ తలకు ఇరువైపులా నేత్రాలు ఉన్న జీవుల్లో ఈ రకమైన దృష్టి ఉంటుంది. ఒక కన్నుతో ఒక దృశ్యాన్ని, మరో కన్నుతో మరో దృశ్యాన్ని చూస్తారన్నమాట. ఉదాహరణకు చేపలు, సరీసృపాలు, పక్షులు. అంటే ఒక కన్నుతో ఒక దృష్టిని చూస్తాయి, ఇంకో కన్నుతో ఇంకో చూస్తాయి అన్నమాట. ఉభయచరాలు ఇలాంటివి అనమాట. అలాగే బైనాక్యులర్ దృష్టి, రెండు కళ్ళ సాయంతో ఒకే వస్తువుని చూడడాన్ని బైనాక్యులర్ దృష్టిగా పేర్కొంటారు. రెండు కళ్ళ సాయంతో ఒకే దృష్టి చూస్తారు. తలకు ముందు భాగంలో కళ్ళు అమరి ఉన్న జంతువులు ఈ రకమైన దృష్టి ఉండదు. ఉదాహరణకు కోతులు, మానవుడు, గొడ్ల గోపలు మాత్రమే బైనాక్యులర్ దృష్టిని మనం గమనించవచ్చు. అంటే మన దృష్టి బైనాక్యులర్ దృష్టి అనమాట. కోతులు, మానవుడు, గొడ్ల గోపలు ఇలాగ ఉంటుంది. రెండు కళ్ళ సాయంతో తన చుట్టూ ఉన్న పరిసరాల మొత్తాన్ని చూడగలిగే దృష్టిని స్టీరియోస్కో స్కోపిక్ దృష్టిగా మనం పేర్కొంటాం. ఒక రకంగా చెప్పాలంటే స్టీరియోస్కోపిక్ దృష్టి అనేది బైనాక్యులర్ దృష్టిలో ఉన్నతమైన దృష్టిగా పరిగణిస్తారు. అంటే స్టీరియోస్కోప్ దృష్టి అనమాట. అంటే ఇది బైనాక్యులర్ దృష్టిలో నెంబర్ వన్ అనమాట. అది అదే ఉన్నతమైనది అనమాట ఇది. అలాగే నాలుగోది టెలిస్కోపింగ్ దృష్టి. చాలా దూరంగా ఉన్న వస్తువుని కూడా స్పష్టంగా చూడగలదు అనమాట. ఇది ఎక్కువ పక్షుల్లో ఉంటుంది అనమాట. కన్ను పనిచేసే విధానం ఏంటంటే కన్ను కాంతిని సేకరించి కుంభాకార కటకం ద్వారా కేంద్రీకరించి కంటికి వెనుక భాగంలో ఉండే రెటీనాపై ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంటుంది. కటకం వల్ల ఏర్పడే ప్రతిబింబాలు ఎడమ కుడి ఎడమ కుడిగాను తలక్రిందులుగాను ఉంటుంది. నదుల్లోని జ్ఞాన కేంద్రాల్లో పటాలన్నీ సాధారణంగా తిరగబడి తలక్రిందులు అవుతాయి. నాడీ కణాలను కట్టలను కలిసి కంటి నుంచి దృష్టి సమాచారాన్ని మెదడుకు పంపించే దృక్నాడిని ఏర్పరుస్తాయి. రెండు కళ్ళు సేకరించిన రెండు దృశ్యాలను కలిపి ఒక త్రి త్రిమితీయ పటంగా మెదడు తయారు చేస్తుంది. కంటిగుడ్డులో మన కంటి కనిపించే భాగము ఒకటి బై ఆరు వంతు మాత్రమే. కంటికి టీవీకి మధ్య దూరము రెండున్నర మీటర్లు లేదా ఆరు అడుగులు ఉండాలి. కంటికి పుస్తకానికి మధ్య దూరం ముప్పై సెంటీమీటర్లు ఉండాలి. ఒక ప్రతిబింబ ముద్ర రెటీనా మీద ఉండే సమయం ఒకటి పాయింట్ ఆరు సెకండ్లు మాత్రమే.
ఒక ప్రతిబింబం యొక్క అంటే కంటి చూపు లేని వాడిని అంధులు అంటాము. లూయిస్ బ్రెయిలీ స్పర్శ ద్వారా చదివే బ్రెయిలీ లిపిని అంధుల కోసం కనుగొన్నాడు. ఈయన ఫ్రెంచ్ దేశీ. అంధుల కోసం ఆరు చుక్కల బ్రెయిలీ లిపిని ఆవిష్కరించారనమాట ఈ బ్రెయిలీ అన్న ఆయన. కంటి వ్యాధులు ఏంటంటే ఒకసారి చూస్తే గ్లూకోమా, నిద్ర లేకపోవడం వల్ల కంటిలోని ద్రవంపై ఒత్తిడి కలిగి నీరు కారడం, ఇది గ్లూకోమా అంటారనమాట. నిద్ర లేకపోవడం ద్రవం కారుతుంటుంది. ఇది ట్రకోమా, క్లామిడియా ట్రకోమా అనే కణాంతర బ్యాక్టీరియా వల్ల వస్తుంది. కండ్ల కలక మెడినో వైరస్ వల్ల కలుగుతుంది. కంటి శుక్లాలు, కటకంలోని ప్రోటీన్ భాగం ఫైబర్ తగ్గితే కంటి శుక్లాలు వస్తాయి, అప్పుడు చూపు మందగిస్తుంది అనమాట. మెల్లకన్ను, స్ట్రా ఇది స్ట్రాబెరీస్మాన్ అని కూడా పిలుస్తారు. కండరాల సమస్య వల్ల ఇది వస్తుంది. మయోపియా, రెటీనాకు ముందు ప్రతిబింబం ఏర్పడితే దగ్గర వస్తువులు మాత్రమే చూడగలరు. దీన్ని నివారణకు పుటాకార కటకాన్ని ఉపయోగించాలి. హైపర్మెట్రోపియా, రెటీనాకు వెనక ప్రతిబింబం ఏర్పడితే దూరపు వస్తువులు మాత్రమే చూడగలరు. నివారణకు కుంభార కటక కుంభాకార కటకాన్ని ఉపయోగించాలి. ప్రెస్బయోపియా, వృద్ధాప్యంలో సాధారణ కలిగే వ్యాధి. ఇది నివారణకు ద్వికుంభాకార కటకం వాడాలన్నమాట. ఇది ఈ కన్ను అనమాట, కన్ను గురించి. అలాగే కన్నుకి అంతర్భాగాలు పొరలు ఏంటి చూసుకుంటే, ఇప్పుడు కన్ను గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆప్థాల్మాలజీ అంటారన్నమాట. కన్ను దృష్టిని సంబంధించిన జ్ఞానాంగం, కన్ను దృష్టికి సంబంధించిన జ్ఞానాంగం. పుర్రెలో నేత్రగుళికలో కన్ను ఇమిడి ఉంటుంది. కన్నులో నేత్రగోళము, అనుబంధ నిర్మాణాలు అంటే కన్నురెప్పలు, కంటి పక్షాలు, కనుబొమ్మలు, అశ్రు పరికరము, వెలుపల కండరాలు ఉంటాయన్నమాట. అశ్రు పరికర నిర్మాణాన్ని కన్నీటి కన్నీటిని ఉత్పత్తి చేస్తుంది. కన్నీటిలో లవణాలు, శ్లేష్మము, సూక్ష్మజీవ సహ ఎంజైములు, లైసోజోములు ఉంటాయి. నేత్రగుళికలు, నేత్రగోళం కదలిక ఆరు కండరాల సాయంతో జరుగుతుంది. అది నేత్రగోళం పొరలు ఏముంటాయంటే మూడు ఉంటాయి. మూడు పొరలు ఉంటాయి, ఒకదాని వెంకటే ఒకటి ఉంటాయి అనమాట. అవి తంతు పటాలము, ప్రసరణ పటము, రెటీనా అనమాట. అంటే తంతు పటాలు అనేది నేత్ర వెలుపల పొర అనమాట. ఇది పురాంతంలో కార్నియా పరావర్తనంగా ఉంటుంది. కార్నియా రక్తరహిత పారదర్శక పొర. ఇది స్థిర కటకంగా ఉండే ఐరిస్ను కలుపుతుంది. కార్నియాని ఆవరించి కంజక్టివా ఉంటుంది అనమాట. నేత్రదాన పక్కన కార్నియాని మాత్రమే సేకరిస్తారు అదనమాట. కార్నియాని తీసుకుంటారు అనమాట. మృతి మృతి చెందిన వ్యక్తి నేత్రాల నుంచి ఆరు గంటలలోపు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట ఈ కార్నియా అనేది. తెల్ల అనేది కంటిలోని తెల్లటి భాగం, ఇది అంతర్భాగం రక్షిస్తుంది అనమాట. ఇదే కార్నియా. ఈ కార్నియానే తీస్తారు కన్ను ఇది కన్ను మనం డొనేట్ చేస్తున్నప్పుడు. అలాగే ప్రసరణ పటం, దీన్ని యుఐ అని కూడా పిలుస్తారు. ఇది నేత్రగోళం మధ్య పొర. దీన్ని మూడు భాగాలు ఉంటాయి, కొరాయిడు, సిరియరు, బాడీ.
ఐరిస్ కొరాడి అనేది విరివిగా రక్తనాళాల కూడిన నీలివర్ణంతో ఉంటుందట. సీరియస్ బాడీలో నునుపు కండరాలు కంటి కటకాన్ని నిర్దిష్ట స్థానంలో ఉంచడానికి, కటక ఆకారాన్ని ఆశ్రమ దృష్టి దీర్ఘ దృష్టి అనుకూలంగా మార్చడానికి ఉపయోగపడుతుంది. ఐరిస్ అనేది నేత్రగోళాలని వర్ణ ప్రాంతం. ఇది కార్నియా కటకానికి మధ్య సంపన్నంగా ఉంటుంది. ఐరిస్ మధ్యలో కనుపాప ఉంటుంది. ఇది కెమెరాల డయాఫ్రామ్లో పనిచేస్తుంది. రాత్రిపూట సంచరించే నిశాచర జీవుల్లో ఐరిస్ పైన పడే కాంతి పరివర్తన చెందడం వల్ల వాటి కళ్ళు మెరుస్తాయి అన్నమాట. ఇది ఈ కనుపాప ఉంటుంది చూడు ఐరిస్ అట్ల వల్ల, అందుకని కను నైట్ టైం మెరుస్తాయి అనమాట. ఈ రెటీనా ఇది నేత్రగోళం లోపల పొర. దీనిలో పిగ్మెంటెడ్ ఎపిథీలియం నాడీ ప్రాంతంలో రెండు భాగాలు ఉంటాయి. పిగ్మెంట్ ఎపిథీలియం అనేది ఒక మెలాసిస్ అచ్చనమాట. ఈ నాడీ ప్రాంతంలో photoreceptor layer, bipolar cell layer, ganglion layer అనే మూడు పొరలు ఉంటాయి. ఫోటోరిస్టర్ లేయర్లో రాడ్స్, కోన్స్ అనే రెండు రకాల కాంతి గ్రాహకాలు ఉంటాయి. రాడ్స్ కోన్ మధ్య నిష్పత్తి పదిహేను ఇష్టు ఒకటిగా ఉండి రాడ్స్ అనేవి రోడాప్సిన్ అనే వర్ణకాన్ని కలిగి ఉంటాయి. రాడ్స్ అతి తక్కువ కాంతిలో అనగా చీకటిలో వస్తువులు చూడడానికి పనికొస్తాయి. ఈ విధంగా కంటిలో నేత్ర పొరలు ఉంటాయన్నమాట. అవి ఏంటంటే తంతు పటాలము, ప్రసరణ పటాలము, రెటీనా. అంటే ఈ తంతు పటాలంలోని కార్నియా ఉంటుంది, ప్రసార పటాలంలోని ఐరిస్ ఉంటుంది, రెటీనా ఉంటుంది అన్నమాట. ఈ ద్వారా మన కన్నుని వివిధ రంగులు గుర్తించే క్లోన్ సెల్స్ అయోడిన్ అనే వర్ణక పదార్థం క్లోన్ సెల్స్ కాంతివంతంగా వెలుగుతూ ఆ వస్తువును చూడడానికి ఉపయోగపడతాయి. నేత్రగోళం నుంచి వార్తలు మెదడుకు చేరవేసిన నాడిని దృక్నాడి కూడా అంటారు. రెటీనాతో దృక్నాడి కలిసే ప్రాంతాన్ని బ్లైండ్ స్పాట్ అంటారు. దీ దీనిలో ఏ విధమైన కాంతి గ్రాహకాలు ఉండవు. అందువల్ల ఈ ప్రదేశంలో ప్రతిబింబాలు ఏర్పడవు. రెటీనాను కెమెరా అండ్ ఫిల్మ్తో పోల్చవచ్చు. అంటే రెటీనా అన్నది ఒక ఫిలిం అనమాట, కెమెరా ఫిలిం లాంటిది అనమాట. నేత్రగోళ కుహరాన్ని ఐరిస్ వెనక ధ్రువాంకర కటకం ఉంటుంది. ఇది సర్దుబాటు చేసుకునే కటకం. దీన్ని కెమెరాలోని కటకంతో పోలుస్తారన్నమాట ఐరిస్ని. చూసే వస్తువు దూరాన్ని బట్టి ఈ కటకం తన నాభ్యంతరాన్ని మార్చుకుంటుంది. కన్ను లోపల భాగాన్ని కటకం పూర్వాంత పరాంత కక్షలుగా విభజిస్తుంది. పతాక పూర్వాంత కక్షను అక్వేరియం ఛాంబర్ అని, పురాతన కక్షను విట్రియన్ ఛాంబర్ అని కూడా అంటారు. అక్వేరియం ఛాంబర్లో ద్రవ కటకానికి కార్నియాకి పోషక పదార్థాలు అందిస్తుంది. విరిస్ ఛాంబరు ద్రవం అనంతర్నిహిత ఒత్తిడిని స్థిరంగా ఉంచి నేత్రగోళం ఆకారాన్ని కాపాడుతుంటుంది. అది కన్ను. అందుకని కన్ను చాలా ఉపయోగమైంది. కన్ను రక్షణ కూడా మనం ఎంత కృషి చేయాలి. ఈ కన్నులోనే తంతు పటాలము, ప్రసరణ పటాలం, రెటీనా ఉంటుంది. మనమేమో ఎక్కువగా బైనాక్యులర్ దృష్టిని కలిగి ఉంటాం. కంటి వ్యాధులు అనేది గ్లూకోమా, ట్రాకోమా, కండ్ల కలక, మెల్లకన్ను, కంటి శుక్లాలు, మయోపియా, హైపర్ మెట్రోపియా, ప్రెస్బయోపియా అనే జబ్బులు వస్తుంటాయి. వీటి నుంచి మనం రక్షించుకుంటాం మన కంటిని.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.